పాండవులు అడవిలో అజ్ఞాతవాసం చేసిన కాలంలో ఒకసారి వారు తీవ్రంగా దాహంతో బాధపడుతూ నీటికోసం వెతుకుతున్నారు. Yudhishthira తన సోదరుడు నకులుడిని చెట్టు ఎక్కి నీటి వనరు కోసం వెతకమని కోరాడు. నకులుడు సమీపంలోని సరస్సును గుర్తించాడు. Yudhishthira అతనిని నీరు తీసుకురావడానికి పంపాడు. నకులుడు సరస్సు వద్దకు వెళ్లి చల్లని నీరు చూసి ఆనందపడ్డాడు. కాని అతను నీరు తాగబోతున్నప్పుడు ఒక ఆకాశవాణి వినిపించింది. ఈ నీటిని తాగేముందు నా ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. లేకపోతే నీవు మరణిస్తావు. దాహంతో నకులుడు హెచ్చరికను పట్టించుకోకుండా నీరు త్రాగాడు. అతను తాగిన వెంటనే అతను స్పృహ తప్పి పడిపోయాడు. నకులుడు తిరిగా రాకపోవడంతో Yudhishthira సహదేవుడిని పంపాడు. కాని సహదేవుడికి అదే గతి ఎదురైంది. ఆపై అర్జునుడు, భీముడు కూడా వెళ్లారు. వారు అదే రీతిగా నీరు తాగా కుప్పకూలిపోయారు. అతని సోదరులు ఎవరూ తిరిగ రాకపోవడంతో Yudhishthira స్వయంగా సరస్సు వద్దకు వచ్చాడు. నలుగురూ కదలకుండా నేలపై పడి ఉండడం చూసి ఆశ్చర్యపోయాడు. అతను నీటివైపు అడుగులు వేయగా అదే ఆకాశవాణి అతన్ని హెచ్చరించింది. కాని అతని సోదరుల వలె కాకుండా Yudhishthira తెలివైనవాడు మరియు సహనం కలిగ ఉన్నాడు. అతను, ఎవరు మీరు? నా సోదరులు ఎందుకు పడిపోయారు? అని గౌరవంగా అడిగాడు. ఒక దివ్యమైన యక్షుడు అతని ముందు ప్రత్యక్షమై, నేను ఈ సరస్సు యొక్క రక్షకుడిని, నా ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా మీ సోదరులు నీరు త్రాగారు, తద్వారా వారు నశించారు. మీరు త్రాగాలనుకుంటే మొదట నా ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలి అని అన్నాడు. జ్ఞానానికి పేరుగాంచిన Yudhishthira అంగీకరించాడు. అప్పుడు యక్షుడు తాత్విక మరియు నైతిక ప్రశ్నల పరంపరను సంధించాడు. యక్షుడు, ప్రపంచంలోని గొప్ప అద్భుతమేది? Yudhishthira, ప్రతిరోజూ అనేక మంది మరణిస్తుంటారు, అయినా జీవించేవారు తాము అమరులమని అనుకుంటారు. ఇదే ప్రపంచంలోని అతి పెద్ద అద్భుతం. యక్షుడు, అత్యంత విలువైన ఆస్తి ఏది? Yudhishthira, సంతృప్తి కన్నా గొప్ప సంపద లేదు. యక్షుడు, ఎవరెవరికి సుఖశాంతులు లభిస్తాయి? Yudhishthira, అప్పులు లేనివాడు, నిజాయితీతో జీవించేవాడు నిజంగా సంతోషంగా ఉంటాడు. యక్షుడు, ఒక వ్యక్తికి అత్యంత ప్రధానమైన ధర్మం ఏమిటి? Yudhishthira, అనితర సమయాల్లో కూడా సత్యాన్ని పాటించడం మనిషి అత్యున్నత ధర్మం. యక్షుడు, గాలి కంటే వేగవంతమైనది ఏది? Yudhishthira, మనస్సు గాలి కంటే వేగవంతమైనది. యక్షుడు, భూమి కంటే బరువైనది ఏది? Yudhishthira, తల్లి ప్రేమ భూమి కంటే బరువైనది.
Yudhishthira ప్రతి ప్రశ్నకు తెలివిగా మరియు నిజాయితీగా సమాధానం చెప్పాడు. ముగ్ధుడై యక్షుడు తన నిజ రూపాన్ని వెల్లడించాడు. అది మరెవరో కాదు, Yudhishthira దైవిక తండ్రి అయిన యమధర్మరాజు. యుధిష్ఠిరుని వివేకం మరియు సహనానికి సంతోషించిన యముడు అతనికి ఒక వరం ఇచ్చాడు. అతను, నేను మీ సోదరులలో ఒకరిని బ్రతికిస్తాను, నువ్వు ఎవరిని కావాలనుకుంటావు? Yudhishthira ఆలోచించి ఇలా చెప్పాడు, దయచేసి నా సవతి తమ్ముడైన నకులుడిని బ్రతికించండి. తద్వారా నా తల్లి కుంతి ఇప్పటికీ నన్ను కలిగ ఉన్నట్లే నా తల్లి మాద్రికి కూడా జీవించి ఉన్న కొడుకు ఉంటాడు. ఈ నిస్వార్థ సమాధానానికి యముడు ఆనందానికి లోనయ్యాడు. నీ ధర్మభక్తికి, నీ న్యాయ సంరక్షణకు ఎంతో సంతోషిస్తున్నాను. అందుకే నీ అన్నదమ్ములందరినీ తిరిగి బ్రతికిస్తున్నాను అని చెప్పి నలుగురు పాండవులను తిరిగి ప్రాణాలతో మార్చాడు. అందరినీ ఆశీర్వదించి అదృశ్యమయ్యాడు.